విశాఖ హయగ్రీవ భూముల విషయంలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హయగ్రీవ సంస్థకిచ్చిన భూములను వెనక్కి తీసుకుంది. అసలు హయగ్రీవ సంస్థకు గతంలో ఎందుకు భూములు ఇచ్చారు? కోట్లు విలువ చేసే ఈ భూములు ఆ సంస్థ ఏం చేసింది? ఇప్పుడు ప్రభుత్వం ఎందుకు వెనక్కి తీసుకుంది? విశాఖ inews ప్రతినిధి రాజు అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
visakhapatnamలో ఎండాడ సమీపంలో ఉన్నటువంటి ఒక కొండనైతే ప్రభుత్వం ఒక సంస్థకు అప్పగించింది. ఆ సంస్థలో ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నటువంటి హయగ్రీవ ఫార్మా అండ్ డెవలపర్స్ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ ఏం అర్జీ పెట్టుకుంది, దేనికి తక్కువ రేటుకి అక్కడ భూములు కేటాయించారు అనేది చూసుకుంటే, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎండాడకు సమీపంలో ఉన్నటువంటి ఒక కొండనైతే రెండు వేల ఎనిమిది వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో Hayagriva and Hayagriva farms and developers సంస్థ ఒక వినతినైతే ఇచ్చింది. ఈ కొండ మీద కొండను మాకు అప్పగించండి, ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి అనాథలకి ఆశ్రమం కల్పిస్తాం, ఉచితంగా వాళ్ళకి ఇల్లు నిర్మిస్తాం అని చెప్పి, అదేవిధంగా ఆ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే నిరాశ్రయులు ఉంటారో వాళ్ళకి కాటేజీలు ఏర్పాటు చేసి వాళ్ళకు అనుగుణంగా ఇక్కడ ఉండేందుకు అయితే ఏర్పాట్లు చేస్తాం, మాకు భూమిని కేటాయించండి అని చెప్పి ఒక సామాజిక బాధ్యత పెట్టుకున్నటువంటి దరఖాస్తును అప్పుడు రాజశేఖర్ రెడ్డి పరిశీలించి వాళ్ళకైతే పన్నెండున్నర ఎకరాల భూమిని అయితే అప్పచెప్పడం జరిగింది. ఆ పన్నెండున్నర ఎకరాల భూమిలో ఏదైతే ఆ సంస్థ పెడతామని చెప్పినటువంటి ఆ మౌలిక సదుపాయాల కల్పన కావచ్చు, నిరాశ్రయులకి ఆశ్రమం, కాటేజీల ఏర్పాటు కానీ, అనాథ శరణాలయం ఏర్పాటు కానీ ఇంతవరకు జరగలేదు. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ సూచనల మేరకు ఇక్కడ visakhapatnam కలెక్టర్ ఇక్కడ ఎకరా కోటిన్నర చొప్పున ఇవ్వచ్చు అని చెప్పి సూచన చేసినప్పటికీ కూడా సామాజిక బాధ్యత హయగ్రీవ సంస్థ వచ్చింది కాబట్టి అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి అయితే కేవలం ఎకరా నలభై లక్షలకే ఈ సంస్థకైతే అప్పచెప్పడం జరిగింది. ఎంతో ఉన్నతమైనటువంటి లక్ష్యంతో ఏర్పాటు చేస్తారు, పేదలకి మంచి జరుగుతుంది అని చెప్పి ఒక ఉద్దేశంతో అయితే అతి తక్కువ రేటుకి అయితే పన్నెండు ఎకరాల స్థలాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అప్పటికే కోట్ల విలువ చేసేటువంటి స్థలాల్లో పాగా వేసినటువంటి హయగ్రీవ సంస్థ అనుకున్న లక్ష్యాలు అయితే సాధించిందా లేదా అని చూసుకుంటే సంస్థ పెట్టుకున్నటువంటి లక్ష్యాలు అయితే నెరవేరకపోగా దీన్ని పూర్తిగా దారి తప్పించి ఇక్కడ ఉన్నటువంటి పన్నెండు ఎకరాల్ని కూడా స్వాధీనం చేసుకొని డాక్యుమెంటేషన్స్ మార్చి ఏదైతే లక్ష్యాలని కాదని నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా భూములు అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, పెద్దలు, అప్పటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇందులో కలుగజేసుకొని కుంభకోణాలకి పాల్పడ్డారు అని చెప్పి అప్పుడైతే తీవ్ర విమర్శలు జరిగాయి. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఉద్యమాలే జరిగాయి. అసలు ఇక్కడ ఏర్పాటు చేయవలసినటువంటి అనాథాశ్రమం కానీ ఆ కాటేజీలు కానీ ఎందుకు ఏర్పాటు చేయలేదు అనే విషయాన్ని ఎవరూ ప్రశ్నించకుండా పూర్తిగా అధికార దర్పంతో, అధికార బలంతో ఈ స్థలాన్ని అయితే ఆక్యుపై చేసుకోవడం జరిగింది. ఈ స్థలంలో అక్రమంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్నారు, కోట్లు ఆర్జించారు అక్రమంగా అని కూడా విమర్శలు వచ్చాయి. దీన్ని ఇక్కడ ఏంటంటే అరవై శాతం భూములను అయితే కాటేజీలు ఏర్పాటు చేయాలి, మిగతా ముప్పై శాతం భూముల్ని కూడా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి ఇక్కడ నిరాశ్రయులకైతే ఆశ్రయం కల్పించాలి. ఇంతటి ఉన్నత లక్ష్యంతో ఏర్పాటు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి అయితే పూర్తిగా అధికారుల ధన దాహానికి బలైపోయిందని చెప్పుకోవచ్చు. సామాన్యుల పరిస్థితి పక్కన పెడితే ఇక్కడ పూర్తిగా విల్లాలు ఏర్పాటు చేసుకొని తొంభై శాతం భూముల్ని అక్రమంగా అమ్మకాలు కూడా చేసుకొని కోట్లు ఆర్జించిన పరిస్థితి వెలుగులోకి వచ్చింది. పూర్తిగా ఏమైందో వాటిని కూడా ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హయగ్రీవ సంస్థకి రెండు వేల ఎనిమిదిలో ఇచ్చినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని జిల్లా కలెక్టర్కి అయితే ఆదేశాలు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఇక్కడ మనం ఏదైతే ఇప్పుడు చూసుకోవచ్చు, ఇక్కడ ఇప్పటికే బోర్డులు కూడా ఏర్పాటు చేసి భూమి ప్రభుత్వానికి చెందింది, ఎవరైనా ఆక్రమించో శిక్షార్హులు జిల్లా కలెక్టర్ అంటూ కూడా బోర్డులు అయితే ఏర్పాటు చేసి చురుకుగా కూడా ఈ స్థలాన్ని స్వాధీనం చేసుకునే ప్రక్రియ అయితే మొదలైంది. అక్కడ మనం చూసుకోవచ్చు, రెవెన్యూ సిబ్బంది అయితే ఏర్పాటు చేసినటువంటి కొంతమంది కార్మికులు ఇక్కడైతే ఆ కంచెను ఏర్పాటు చేసే పని అయితే మొదలు పెట్టారు. అదేవిధంగా ఇక్కడ నుంచి దాదాపు పన్నెండు ఎకరాల స్థలం మొత్తం ఇక్కడ నుంచి మొత్తం అయితే ఉంటుంది. ఆ బిల్డింగ్లు ఏదైతే కట్టడాలు ఉన్నాయో కట్టడాలకు వెనక పక్క అయితే విల్లాలు కూడా నిర్మించడం జరిగింది. అక్కడ వరకు కూడా ఉన్నటువంటి స్థలం ఏదైతే ఉందో ఈ స్థలాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకొని రెవెన్యూ అధికారులు అయితే హద్దులు నిర్ణయించి బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ లోపలికి ఎవరు ప్రవేశించకుండా కంచెను కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొదట అయితే ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి వివాదం వివాదానికి సంబంధించి గత ఐదేళ్లుగా కూడా పలు అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా అప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో వై అప్పుడు ఉన్నటువంటి ఎంపీ ఎంవివి సత్యనారాయణ ప్రభావం ఎక్కువగా ఉండడంతో ఈ భూములకు సంబంధించి కూడా ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. మరోవైపు ప్రజా సంఘాలు కూడా ఎన్నో పోరాటాలు చేసాయి. మరోవైపు జనసేనకు చెందినటువంటి ఒక కార్పొరేటర్ కూడా దీని మీద ఆ ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం, అదేవిధంగా జరిగిన కుంభకోణం ఏదైతే ఉందో దాన్ని బట్టబయలు చేస్తూ కూడా ఆ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఎన్నో వివాదాలకు నిలయంగా మారినటువంటి స్థలం ఏదైతే ఉందో అది ప్రభుత్వం అయితే ఒక మంచి లక్ష్యంతో అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని తప్పుదారి పట్టించి పూర్తిగా ఈ విలువైనటువంటి దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు విలువ చేసే ఈ భూమిని మొత్తాన్ని కూడా పక్కా రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మార్చుకొని విల్లాలు నిర్మించుకొని అక్రమంగా అమ్మకాలు చేసుకొని కోట్లు సంపాదించిన సంపాదించినట్టుగా కూడా విచారణలో వెల్లడైంది. ఆ విచారణ పూర్తిగా అక్రమాలన్నీ కూడా వెలుగు రా వెలుగులోకి రావడం జరిగింది. దీంతో ఈ భూముల్ని స్వాధీనం చేసుకోవాలనేది అయితే ప్రభుత్వ నిర్ణయంగా ఉంది. గతంలో కూడా ఇలాంటి వివాదంలోనే ఉన్నటువంటి మరో భూముల్ని కూడా ప్రభుత్వం అయితే స్వాధీనం చేసుకుంది. ఏదైతే శారదాపీఠానికి గతంలో ఇచ్చినటువంటి ఒక భీమిలి దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని అయితే కేటాయించడం జరిగింది. ఆ భీమిలిలో ఇచ్చినటువంటి ఏదైతే ఆ భూమిని కూడా కట్టడాలు జరగలేదు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కూడా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇప్పుడు visakhapatnamలో రెండో విడతగా ఏదైతే ఈ హయగ్రీవ భూములకు సంబంధించి కూడా చేపట్టినటువంటి భూ ప్రభుత్వ స్వాధీనం చేసుకునే ప్రక్రియ అయితే చురుగ్గా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఇక్కడ రెవెన్యూ అధికారులు అందరూ కూడా ఈ ప్రాంతంలో వచ్చి ఎలాంటి వివాదాలకి తావు లేకుండా పూర్తిగా కూడా ఈ భూములన్నింటినీ కూడా సర్వే చేసి వాటికి హద్దులు కూడా నిర్ణయించి కంచె అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దీని ఇలాంటి పరిస్థితుల్లో హయగ్రీవ భూములకు సంబంధించి కూడా ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితి ఇది. ఈ రోజు నుంచి ఈ భూములన్నీ కూడా ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. నుంచి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ వచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే దాని ప్రకారం కూడా ఈ రోజు ఈ ప్రాంతంలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తూ కూడా హద్దులు నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలోకి ఎవరు రాకుండా కూడా కంచెను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అసలు రెవెన్యూ అధికారులకు వచ్చినటువంటి ఆదేశాలు ఏంటి, ఏ మేరకు వీళ్ళు చర్యలు తీసుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తహసీల్దార్ పాల్ కిరణ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ హయగ్రీవ సంస్థకి ఇచ్చినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో, ఏ సర్వే నెంబర్లు ఉన్నాయి, మొత్తం ఎన్ని ఎకరాలు?
ఇది మొత్తం ఇది ఎండాడ గ్రామంలోకి వస్తుందండి. సర్వే నెంబర్ తొంభై రెండులో మూడు, పన్నెండు ఎకరాల యాభై ఒక సెంట్లు. గతంలో హయగ్రీవకి ఇచ్చింది ఉంది. సో దాన్ని కోర్టులో ఆర్డర్స్ రావటం, గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ రావటం నిన్న రావటం జరిగింది. గవర్నమెంట్ ఇచ్చిన ఉత్తర్వుల మేరకు నిన్న జిల్లా కలెక్టర్ వారు ఆర్డర్స్ ఇచ్చారు. ఏదైతే ఉందో ల్యాండ్ ఏదైతే ఉందో అది పొజిషన్ రెజంప్షన్ చేసుకోమని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగా ఇవాళ ఉదయం మేము మొత్తం హెచ్చరిక బోర్డులు పెట్టడం, ఫెన్సింగ్ పోల్స్ మొత్తం వేయడం జరుగుతుందండి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ విల్లాస్ నిర్మించున్నారు, వాళ్ళు ఎవరు కొనుక్కున్నారు, వాళ్ళు ఏమైనా వచ్చి అడ్డు చెప్పే ప్రయత్నాలు కూడా చేస్తే వాటి పరిస్థితి ఏంటి?
వాటి ఇంకా కొనుక్కున్నారు అనే దాని మీద కాకుండా ఇప్పుడు ఏదైతే జరిగిందో ఇష్యూ మీద దాని మీద ఆల్రెడీ గవర్నమెంట్ లెవెల్లో కోర్ట్ వేరియస్ కోర్ట్ లెవెల్లో కానీ గవర్నమెంట్ లెవెల్లో కానీ చర్చించడం, వాళ్ళకి నోటీస్ ఇవ్వడం, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సంస్థ వారికి ఇచ్చిన తర్వాత దాని వాళ్ళు ఇచ్చిన దాని మేరకి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మనం ఇవాళ ఇలా చేయడం జరుగుతుంది.
అంటే మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా బోర్డులు ఏర్పాటు చేసి కంచె ఏర్పాటు చేయడానికి ఎన్ని రోజులు పెట్టే అవకాశం ఉంది? మీకు తగిన సిబ్బందిని ఏర్పాటు చేసుకున్నారు?
దీనికి మొత్తం ఇప్పుడు మేము మొత్తం పరిశీలించిన తర్వాత మూడు ఎంట్రీ పాయింట్లుగా గుర్తించాము. ఏదైతే ఈ ల్యాండ్కి ఎంటర్ అవ్వడానికి మూడు ఎంట్రీ పాయింట్లు ఉన్నాయో ఆ మూడు ఎంట్రీ పాయింట్లని మేము లోపలికి రాకుండా మేము ఫెన్సింగ్ పోల్స్, బార్బ్డ్ వైర్ ఒక చేస్తున్నాము. అది ఒక గంటలో పూర్తి అయిపోతుందండి.
ఏదైతే పన్నెండు ఎకరాల స్థలం ఉందో పన్నెండు ఎకరాల స్థలానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతున్నాయో వాటికి అనుగుణంగానే ఈరోజు మా పరిధిలో ఉన్నటువంటి పనులు అయితే మేము చేస్తున్నాం. పూర్తిగా మూడు ఎంట్రీలు అయితే గుర్తించడం జరిగింది. ఆ మూడు ఎంట్రీలు కూడా ఎవరు కూడా ప్రవేశించకుండా కంచెను కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీన్ని ఈ రోజు నుంచి స్వాధీనంలో తీసుకోవడం జరుగుతుందని చెప్పి తహసీల్దార్ పాల్కరణ్ తెలియజేస్తున్న పరిస్థితి. గత ఐదేళ్లుగా visakhapatnamలో చోటు చేసుకున్నటువంటి భూ కుంభకోణాల మీద ప్రజా సంఘ, కార్మిక సంఘాల నాయకులు ఎన్నో ఆ ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాల నేపథ్యంలో ప్రస్తుతం అయితే visakhapatnamలో ఎండాడ దగ్గర ఉన్నటువంటి పన్నెండు పాయింట్ యాభై ఒక్క ఎకరాల హయగ్రీవ సంస్థకు సంబంధించిన భూములు అయితే ప్రభుత్వం ఈరోజు స్వాధీనం చేసుకుంది. మరి ఆ భూములకు సంబంధించి గతంలో ఎలాంటి ఆరోపణలు ఉన్నాయి, అక్కడ జరిగినటువంటి అవకతవకలు ఏంటి, వాటి మీద ప్రజా సంఘాలు ఏ మేరకు ఉద్యమాలు చేశాయి, ఈరోజు ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో వాళ్ళ స్పందన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గతంలో జరిగినటువంటి ఏదైతే హయగ్రీవాకి ఇచ్చిన భూములు ఉన్నాయో, హయగ్రీవ సంస్థ సంబంధించినటువంటి భూ కుంభకోణంలో మీరు చాలా వరకు ఉద్యమాలు చేశారు, కుంభకోణాన్ని వెలుగు తీయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది ఏమనిపిస్తుంది?
ఈ రోజుని ప్రభుత్వం కూడా పాక్షికంగా ఇది చేసిందని చెప్పని మేము భావిస్తున్నాం. గత ప్రభుత్వం హయాంలోనే హయగ్రీవ భూములకి సంబంధించి వాళ్ళు బెదిరించి లొంగ తీసుకొని ఆ భూములు కొట్టేశారు. గతంలో ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న ఆయన ఆయన పెద్ద బిల్డరు, ఆయనకు అనుకూలంగా వాటన్నిటిని తీసుకున్నాడు. ఈ రోజుని వీళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు, వీళ్ళ మీద దాడి చేసిన వాళ్ళు ఆ పని చేశారు కాబట్టి వీళ్ళు కూడా అంతవరకే పరిమితమయ్యారు. హయగ్రీవ భూములు ఒకటే కాదు, ఇంకా అనేక భూములు ఉన్నాయి. మీరు విజయసాయి రెడ్డి గారు భీమిలి లేకపోతే రూరల్ మండలంలో కాజేసినటువంటి రకరకాల పేర్లతోనే కాజేసినటువంటి వందల ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూములు స్వాధీనం చేసుకోవాలి. అలాగే గతంలో సిపిఐగా మేము అనేక భూములు కబ్జాకు గురైనవి.
ఈరోజు రెండు పార్టీలు, ఈరోజు ఉన్న అధికార పార్టీలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, గతంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా రూరల్ మండలంలో కానీ పెందుర్తి మండలంలోని లేకపోతే పెదగంట్యాడ మండలంలోని కాజేసిన కొన్ని వందల ఎకరాల ప్రభుత్వ భూముల్ని మేము గుర్తించి ఏర్పాటు చేసిన రెండు సీట్లకి ఇచ్చాము. ప్రత్యక్షంగా భూములను కూడా చూ చూపించిన నేపథ్యంలో ఆ భూములన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. ఒక్క హాయిగ్రీవ భూములను ఒక్కటే మీరు స్వాధీనం చేసుకుంటే ఇది మంచిదే.
అయితే ఈ మధ్యకాలంలో శారదాపీఠానికి సంబంధించి భూములు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది కూడా మీరు చేసినటువంటి పోరాటాల్లో భాగంగానే జరిగింది. మరి దాని మీద ఏముంది?
ఇప్పుడు శారదాపీఠ ఉంది కానివ్వండి, హయగ్రీవ భూములు కానివ్వండి, గత ప్రభుత్వ కాలంలో కేటాయించిన వాటి వరకే పరిమితం అవుతున్నారు. ఇందు అందులోని గత ప్రభుత్వం కేటాయించినటువంటి ఇతర భూములు లేకపోతే బెదిరించి తీసుకున్నటువంటి కూడా మనకి తెలుసు, ఇంకా అనేకం వచ్చాయి. వాటన్నిటిని కూడా వెలికి తీయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది సరిపోదు. హయగ్రీవ భూములు కానివ్వండి, లేకపోతే శారదాపీఠం భూములు అంతవరకు అంటే ఇదేదో కక్ష సాధింపుగానే ఉంటుంది తప్ప మొత్తంగా ఉండదు. అందుకనే మొత్తం ఇంకా మిగతాయి ఇంకా కొన్ని వందల ఎకరాల భూములు అన్యాక్రాంతమైనవి ఉన్నాయి. ఆ భూములన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, ఇప్పుడు ఏదైతే హయగ్రీవ పన్నెండు వందల పన్నెండు ఎకరాల భూమి ఉందో, ఈ భూమి ఎప్పుడు దీనికి కేటాయించారు? అదేవిధంగా ఏ పర్పస్తో దాన్ని కేటాయించడం జరిగింది?
పదిహేను సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే అప్పుడు పేద ప్రజలకి వృద్ధాశ్రమం నెలకొల్పుతాం, తద్వారా ఈ సమాజాన్ని ఉద్ధరిస్తామని పేరు చెప్పి పన్నెండున్నర ఎకరాలు తీసుకున్నారు. కాలక్రమేణా కాంగ్రెస్ పార్టీ ఆయన మరణానంతరం వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ visakhapatnam ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ సభ్యుడు ఎంవివి సత్యనారాయణ అతని అనుయాయులు ఈ హయగ్రీవ భూములు కొట్టేసి ఎటువంటి అనుమతులు లేకుండా, ఇంతకన్నా అన్యాయం మరొకటి ఉండదు, ఎటువంటి అనుమతులు లేకుండా కోట్లాది రూపాయలు బెదిరించి బిల్డింగ్లు కట్టేశారు. సిపిఐగా మేము అప్పటి నుండి మొత్తుకుంటున్నాం, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుండి మొత్తుకుంటున్నాం, అయ్యా ఇది ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి, ప్రకృతి ఇచ్చిన సంపద ఇలా దోచుకుంటే భావితరాలకి, ప్రభుత్వ అవసరాలకి, ప్రజా అవసరాలకి ఏం ఉండదని చెప్పాం. ఏమాత్రం చలించలేదు. ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ నడిచింది జగన్మోహన్ రెడ్డి గారిది, సాగిపోయింది. ఇప్పుడు కొంతమంది న్యాయస్థానానికి వెళ్ళారు. ఏదైనా కూటమి ప్రభుత్వం ఈ పన్నెండున్నర ఎకరాలు స్వాధీనం చేసుకోవడం మాత్రం స్వాగతిస్తున్నాం. అయితే విశాఖ నగరంలో చుట్టుపక్కల ఇదేంటంటే వైసీపీ గవర్నమెంట్లో జరిగిన అన్యాయాలు మేము వెతికి తీస్తున్నాం అని ఒక్కటే కాదు, తెలుగుదేశం ప్రభుత్వంలో నాయకులు చేయలేదా? మేము చెప్పాం. మధురవాడ సర్వే నెంబర్ మూడు ముప్పై ఒకటి బై ఐదులో తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగానికి, మాజీ సైనిక విభాగానికి నాయకుడిగా ఉన్నటువంటి మదమంచి రామకృష్ణ సాగర్ నగర్ ఏరియాలో, పోస్ట్ లొకేటెడ్ ఏరియాలో చాలా విలువైన భూమి పది ఎకరాలు కాజేస్తే రెండు వేల ఎనిమిదిలో సిపిఐగా మేము వెలుగులోకి తెచ్చాం. అది ఎంత అన్యాయం అంటే లేనటువంటి స్వాతంత్ర సమర పోరాట యోధుని సృష్టించి ఆయన దగ్గర ఆరు లక్షలు కొన్నామని, ఐదున్నర లక్షలు దప దపాలుగా ఇచ్చేసామని, యాభై లక్షలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటామంటే ఆ మదమంచి రామకృష్ణ అనే స్వాతంత్ర సమర యోధుడు లేడని ఇలా మాయమాటలు చెప్పి చెప్పారు. మేము న్యాయస్థానానికి వెళ్ళాం, ఎంక్వైరీ చేయించాం, ఐదు బయటపడింది. ఇది ప్రభుత్వ భూమి అని నిర్ధారణ అయిన తర్వాత ఈరోజు అక్కడ బోర్డు పెట్టారు. చేతనైతే కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే పాలన పట్ల కానీ ప్రజల పట్ల కానీ విశాఖ నగరంలో నడిబొడ్డిన వంద ఎకరాలు వంద కోట్ల రూపాయలు విలువైన భూమి దాన్ని స్వాధీనం చేసుకోమండి. సిపిఐగా మేము కాపాడాం, న్యాయస్థానానికి వెళ్ళి పోరాడాం, బోర్డు పెట్టించాం, ఇది ప్రభుత్వ భూమి అని, దాన్ని కాపాడమనండి. ఆనందపురం మండలం తొర్లవాడలో సర్వే నెంబర్ ఒకటిలో అంతర్జాతీయ పరిమాణాలతో అంతర్జాతీయ ఉన్నత ప్రమాణాలతో మేము విశ్వవిద్యాలయం కడతామని విజయసాయి రెడ్డి గారి కూతురు పేరును తీసుకున్నారు. ఎంక్వైరీ చేసి తీసుకొని ప్రభుత్వం స్వాధీనం చేయమనండి. మేమనేది విజయసాయి రెడ్డి గారి కూతురు గారు కాబట్టి అక్కడ మేము తీసుకుంటాం కాబట్టి అది తెలుగుదేశం వాళ్ళకి కట్టుబడతామంటే హర్షించాం. ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించండి. ఇప్పుడు ఇదంతా ఎలా ఉంది, ప్రభుత్వ ప్రభుత్వం హయాంలో చేసినవన్నీ మేము లాక్కుంటాం, తీసుకుంటాం, నిజమే. ఏం చేస్తారు? తెలుగుదేశం వాళ్ళకి కట్టుబడతారా? తెలుగుదేశం వాళ్ళకి కట్టుబడతారని ప్రశ్నిస్తున్నాం. అలాగే కొమ్మాది సర్వే నెంబర్ ఇరవై ఎనిమిది బై రెండులో కూడా పది ఎకరాలు కాజేశారు. ఇలాగ విశాఖ నగరం చుట్టుపక్కల విశాఖ రూరల్ మండలం, ఆనందపురం, భీమిలి, పెందుర్తి, పరవాడ ఈ ప్రాంతాల్లో రెండు వేల ఐదు వందల ఎకరాల పైన అన్యాక్రాంతం అయింది. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలి, అవి తీసుకొని ప్రజా అవసరాలకు ఉపయోగపడండి. అంతేగాని ఒక హైగ్రీవాచార్య ఏదో చేసాం, హైగ్రీవ భూములు మేము ఉద్ధరించాం, ఇంతటితో సరిపోదు. ఎవరు ఏ పార్టీ వాళ్ళైనా అక్కడికి వచ్చేసరికి ఏ పార్టీ వాళ్ళైనా ఒకటే, పంచుకునేటట్టు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకునేటట్టు వాళ్ళు చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మాత్రం ఇటువంటి భూములన్నీ స్వాధీనం చేసుకొని ప్రభుత్వ ప్రజా అవసరాలకు ఉపయోగపడాలని మేము సిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఈ రోజు ఇది స్వాధీనం చేసుకుంటే సరేనా, లేదంటే వీళ్ళు మళ్ళీ కోర్టులకు వెళ్ళి మళ్ళీ వాటి మీద పోరాటాలు చేస్తే వాటి పరిస్థితి ఏంటి?
ప్రభుత్వ అధికారులే సలహాలు చెప్తారండి, మీరు కోర్టుకు వెళ్ళండి, ప్రభుత్వం ఏమీ చేయలేదు, మళ్ళీ వెనక్కి వస్తుందని. అందుకని ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలి. దీంట్లో ఇన్వాల్వ్ అయిన ఉన్నటువంటి అధికారులు ఎవరిని అందులో చేర్చుకుంటా న్యాయస్థానాలను కూడా సక్రమైన కేవిట్లు వేసి వాటిని రక్షించుకొని ప్రభుత్వ ప్రజా అవసరాలకు ఉపయోగించాలని సిపిఐ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఏదో తూతూ మంత్రంగా పేపర్లో వచ్చింది కాబట్టి మళ్ళీ మర్నాడు మామూలే పని కాకుండా చేయడానికి ఈవేళ అక్కడ కొంచెం ఓవర్ యాక్షన్ జరుగుతుందట. మీడియా వెళ్తే ఏంటండి వాళ్ళకి నష్టం, పోలీసులకి. మీడియా వెళ్తే విషయ పరిజ్ఞానం చేస్తారు, విషయాన్ని ప్రజలకు చేరవేస్తారు. మీడియా కూడా వెళ్ళకూడదంటే ఎంత తెలివితేటలు చూడండి. ఇది చాలా దుర్మార్గం. అందరూ వెళ్ళాలి, అది వెలుగులోకి తేవాలి.
ఏదైనా ఈ పన్నెండున్నర ఎకరాలు స్వాధీనం చేసుకున్న సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు స్వాగతిస్తున్నాం. దీంతో కాకుండా తెలుగుదేశం పార్టీలో ఉన్నాయి కూడా ఉన్నాయి కాబట్టి మీకు కావాలంటే నెంబర్లు తెలియకపోతే మా దగ్గర ఉన్నాయి రెండు వేల ఎకరాలకు సంబంధించింది. సిపిఐ తరఫున, విశాఖ జిల్లా తరఫున మేము అందజేస్తాం. అవి స్వాధీనం చేసుకొని మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి.
ఎండాడలో అత్యంత విలువైనటువంటి భూమి ఏదైతే ఉందో భూమి పన్నెండు ఎకరాల కొండని మొత్తం కూడా హయగ్రీవ సంస్థకు అప్పచెప్పిన నేపథ్యంలో మనం వెనకాతలు చూసుకోవచ్చు. హయగ్రీవ సంస్థ ఏం చెప్పింది, ఏం చేస్తున్నది అనేది ఒకసారి మనం చూసుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా నిరాశ్రయులకు ఏర్పాటు చేయవలసినటువంటి కాటేజీలు, అనాథాశ్రమం, వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయవలసినటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇది అక్కడ మనం చూసుకోవచ్చు. ఇదంతా కూడా విలాసవంతమైనటువంటి విల్లాలు ఏర్పాటు చేసి ఎంత ధనవంతుల స్టేటస్ని తెలియజేసే విధంగా కూడా ఇక్కడైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా పేదల కోసం అంటే కాదు, యాక్చువల్గా తీసుకున్నటువంటి భూమి ఏదైతే పేదల కోసం నిరాశ్రయుల కోసం చెప్పారో దాన్ని పూర్తిగా తప్పుదారి పట్టించి అక్రమాలకు పాల్పడి విల్లాస విల్లాలు అయితే నిర్మించడం జరుగుతుంది. కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ కొంతమందికి అయితే అక్రమంగా అమ్మడం జరిగింది. వీటిని ప్లాట్లుగా మార్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క విల్లాని చూస్తేనే అర్థమవుతుంది అది ఎంత విలువ చేస్తుంది అనేది. సగం నిర్మాణం అయినటువంటి విల్లా ఎంత అందంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఇది పూర్తయిన క్షణము, పూర్తయిన తరుణంలో ఇది అక్కడ ఉన్నటువంటి విలాసవంతమైన జీవితానికి ఇదొక తార్కాణంగా, ఒక ఐకాన్గా చెప్పుకోవచ్చు. అలాంటి ఆ విల్లాలను నిర్మించి వాటి ద్వారా కోట్లు సంపాదించినటువంటి ఏదైతే ఈ సంస్థకు సంబంధించిన పెద్దలు ఉన్నారో వారి యాజమాన్యం కావచ్చు, మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కూడా పూర్తిగా ప్రభుత్వాన్ని మోసం చేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అవకతవకలకు పాల్పడ్డారు అనడానికి ఇదే పెద్ద నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఒక్కొక్క విల్లాని కూడా చూస్తే కళ్ళు చెదిరే విధంగా ఉన్నాయి. ఎంత బా అందంగా తీర్చిదిద్దారు. అంత ఆ విల్లా నిర్మాణంలోనే దాని తాలూకా వాల్యూ కానీ, పెట్టిన పెట్టుబడి కానీ, ఆ డబ్బులు కూడా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇది అంటే ఒక ఒక ఉద్దేశాన్ని తీసుకొని ఉద్దేశాన్ని దా తప్పుదారి పట్టించి ఇంత విలాసవంతమైనటువంటి ఆ జీవితాలకి, విలాసవంతమైనటువంటి ధనవంతులకి అప్పచెప్పడానికి అయితే కంకణం కట్టుకున్నటువంటి గత హయగ్రీవ సంస్థ కావచ్చు, హయగ్రీవ సంస్థ కుమ్మక్కైనటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎంత అక్రమాలకు పాల్పడ్డారు, ప్రజాధనం ఎంత వృధా చేశారు అనేది అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఈ కుంభకోణం ఎలా వెలుగులోకి వచ్చింది అనేది కూడా మనం ఒకసారి చూసుకుంటే గతంలో ఉన్నటువంటి రెండు వేల ఎనిమిదిలో భూములు కేటాయించినప్పుడు ఈ హయగ్రీవ సంస్థకు సంబంధించి ఇద్దరు ఉన్న యాజమాన్యం ఉంది. చిలుకూరి జగదీశ్వరరావు, అదేవిధంగా రాధారాణి అని చెప్పి ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ప్రభుత్వానికి అయితే వినతిని ఇవ్వడం జరిగింది, మాకు భూములు ఇవ్వండి, పేదలకి నిరాశ్రయులకి సాయం చేస్తామని. ఏదైతే అర్జీ పెట్టుకోవడం నివాది అర్జీ పెట్టుకున్న నేపథ్యంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఒక మంచి ఆలోచనతో ఇక్కడైతే భూమిని కేటాయించిన నేపథ్యంలో దీన్ని అంతా కూడా దాదాపు రెండు వేల ఎనిమిదిలో ఇచ్చినప్పటికి కూడా రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు జరగలేదు. ఆ సంస్థ చెప్పినటువంటి ఎలాంటి కార్యకలాప కలాపాలు కూడా ఇక్కడ ప్రారంభం కాలేదు. దాంతో ఈ విషయం కూడా మరుగున పడిపోయింది అని అనుకున్న నేపథ్యంలోనే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల కన్ను అయితే దీని మీద పడింది. అప్పుడు ఈ హయగ్రీవ సంస్థతో కుమ్మక్కయ్యి ఇక్కడ ఉన్నటువంటి ఈ కొండను ఏదైతే అప్పుడు ప్రభుత్వం ఇచ్చే ఈ స్థలాన్ని ఏదైతే ఇచ్చిందో ఆ స్థలాన్ని అంతా కూడా వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని అప్పుడు ఎంపీతో పాటు ఆడిటర్ జి వెంకటేశ్వరరావు, అదేవిధంగా హయగ్రీవ మేనేజింగ్ పార్ట్నరు గద్దె బ్రహ్మాజీ, అదేవిధంగా వీళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యి దీన్ని అయితే పూర్తిగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్నారు. ఆ కోట్లు సంపాదించారు, విల్లాలుగా మార్చి వాటిలో అయితే ఆ విల్లాలుగా నిర్మాణం చేసి అమ్మకాలు చేసుకున్నారు. దీని ద్వారా కూడా దాదాపు రెండు వందల కోట్లు కూడా సంపాదించారని చెప్పి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఒక జనసేనకు సంబంధించిన ఒక కార్పొరేటర్ దీని మీద దృష్టి పెట్టి ఇక్కడ జరుగుతున్న అక్రమాలను వెలుగు తీసి దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడంతో పాటు కోర్టులో కూడా కేసు వేయడంతో ఈ విషయం అయితే వెలుగులోకి వచ్చింది. అయినప్పటికీ కూడా అప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నేపథ్యంలో దీన్ని పెద్దగా పట్టించుకోకపోవడంతో నిర్మాణాలు కూడా శరవేగంగా పూర్తయిపోయాయి. ఎవరైతే లబ్ధిదారులు కొనుక్కున్నారో వాళ్ళ నుంచి డబ్బులు కూడా తీసుకోవడం జరిగింది. ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం అప్పటికైతే కనీసం పట్టించుకోకపోవడంతో తీవ్ర విమర్శలు జరిగాయి. అదే విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ ప్రజా సంఘాలుగా కూడా దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాయి. visakhapatnamలో జరుగుతున్నటువంటి కుంభకోణాలు ఏవైతే ఉన్నాయో భూమికి సంబంధించి చాలా తీవ్రమైన కుంభకోణాలు, అందులో ఈ హయగ్రీవ భూములు ఒకటి, వీటిని కూడా ప్రభుత్వం అరికట్టాలని చెప్పి ఎన్ని ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఇది పూర్తి స్థాయిలో అయితే బయటికి రాలేదు. ఆ విమర్శలు కూడా పట్టించుకున్న పరిస్థితి అయితే కనిపించలేదు. చివరికి ఈ హయగ్రీవ సంస్థకు సంబంధించినటువంటి చిలుకూరి జగదీష్, రాధారాణితో రాధారాణికి అదేవిధంగా ఎంవివి సత్యనారాయణ, బ్రహ్మాజీ వీళ్ళ మధ్యలో వచ్చినటువంటి వివాదాలే దీనికి ప్రస్తుతం వెలుగులోకి రావడంతో ఈ కుంభకోణం కూడా బయటికి వచ్చి కోర్టు వరకు వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో ఏదైతే మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ మీద, అదేవిధంగా జి ఆడిటర్ వెంకటేశ్వరరావు, అదేవిధంగా మేనేజింగ్ పార్ట్నర్ గద్దె బ్రహ్మాజీ మీద కూడా visakhapatnamలో పో ఆరులో పోలీస్ స్టేషన్లో కేసు అయితే ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. ఎఫ్ఐఆర్ నమోదైన నేపథ్యంలోనే ఈడీ అధికారులు కూడా రంగంలోకి దిగడం జరిగింది. ఈడీ అధికారులు రంగంలోకి దిగిన తర్వాత దీనికి సంబంధించి ఎంత ఆస్తులు సక్ర ఎంత అవకతవకలు జరిగాయి, రికార్డులు ఏ విధంగా మ్యానిపులేట్ జరిగింది, మ్యానిపులేట్ జరిగిన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి భూములు దేనికోసం ఇచ్చి గత నెల గత ఏడాది జూన్లో దీనికి సంబంధించి కేసులకు సంబంధించి దాన్ని విచారణ చేయడం జరిగింది. విచారణ చేసిన కొద్ది నెలల క్రితమే దీనికి సంబంధించి జరిగినటువంటి అవకతవకల్లో దాదాపు నలభై నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు అయితే ఎంవివి సత్యనారాయణ, ఆడిటర్ ఆడిటరు వెంకటేశ్వరరావు, అదేవిధంగా మేనేజింగ్ పార్ట్నర్ అయినటువంటి మేనేజింగ్ పార్ట్నర్కి సంబంధించినటువంటి ఆస్తులు కూడా స్వాధీనం ఈడీ అయితే అటాచ్ చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ వివాదానికి ముగింపు పలుకుతూ ప్రభుత్వం అయితే భూముల్ని నిజంగా ఇక్కడ అవకతవకలు జరిగాయి కాబట్టి నిర్దేశించినటువంటి స్థలం దేనికైతే ఇచ్చారో అది లక్ష్యం నెరవేరలేదు కాబట్టి పూర్తిగా భూములు స్వాధీనం చేసుకోవాలని చెప్పి అయితే నిర్ణయించడంతో ఈరోజు ఈ వివాదం అయితే ఒక సంచలనమైన నిర్ణయంగా మారింది. ఎంత విలువైనటువంటి దాదాపు రెండు వందల యాభై కోట్లకు పైగా ఉన్నటువంటి విలువైనటువంటి ఈ భూములను అయితే ఇలా దారాదత్తం చేయడం, భూ ఆక్రమాలకు పాల్పడడం, రియల్ దందా జరగడం పట్ల అయితే ప్రభుత్వం సీరియస్గా తీసుకుందని చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలో ఈరోజు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి కూడా రెవెన్యూ అధికారులు కూడా వెంటనే తక్షణమే స్పందించి వీటిలన్నింటిలో కూడా స్వాధీనం చేసుకొని యథాస్థితి స్థా ఇక్కడ ఏదైతే ఉన్నాయో ఈ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని యథాస్థితి కొనసాగించే విధంగా అయితే చర్యలు చేపట్టడం జరుగుతుంది. హయగ్రీవ సంస్థ ఏదైతే మనసులో ఒక నిర్ణయం, బయటికి ఒక నిర్ణయాన్ని ప్రదర్శిస్తూ ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చి లోలోన దాన్ని అక్రమాలకు పాల్పడుతూ కోట్లు సంపాదించుకోవాలనేటువంటి తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా ఈరోజు అత్యంత విలువైనటువంటి భూములు సామాన్య ప్రజలకి అందలేదు. ఇటు భూత దాని లక్ష్యం కూడా నెరవేరక అటు ఇటు కాని పరిస్థితుల్లో ఉండిపోయిందనే చెప్పుకోవచ్చు. దాదాపు పన్నెండు ఎకరాలు అంటే రెండు వందల యాభై కోట్లకు పైగా ఉన్నటువంటి ఆస్తి విలువైనటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములు ఈరోజు ఏం జరుగుతుంది, ఏం చేస్తారు అనేది కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వం ఈ భూములు తీసుకున్నప్పటికి కూడా భవిష్యత్తులో ఏం చేయాలి అనేది కూడా అయోమయం స్థితిలో ఉంది. మొత్తానికైతే అక్రమాలను అడ్డు అరికట్టగలిగాము, ఆ కుంభకోణాలను ఆపగలిగాము అని చెప్పి ప్రభుత్వం చెప్పుకుంటున్నప్పటికీ కూడా దీనికి సంబంధించి భవిష్యత్తులో కూడా చాలామంది నిరాశ్రయులు ఉన్నారు, వాళ్ళకి కేటాయించాలని చెప్పి ప్రజా సంఘాలు వాళ్ళ పోరాటాలకి అర్థం వచ్చే విధంగా చెప్తున్న చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే ఆ ప్రజా సంఘాలు ఏవైతే పోరాటం చేశాయో ఆ పోరాటానికి సంబంధించి వాళ్ళు చేస్తున్న డిమాండ్ ప్రకారం ఈ ఇప్పుడు స్వాధీనం చేసుకున్నటువంటి భూముల్ని పూర్తిగా సామాన్యులకు అందుబాటులోకి ఇవ్వాలి. సామా నిర నిరుపేదలకి, అదేవిధంగా ఇల్లు నిరాశ్రయులకి, ఇల్లు లేని వాళ్ళకి కూడా కేటాయిస్తే చాలా బాగుంటుందని చెప్పి ప్రజా సంఘాలు కోరుతున్నాయి. మరోవైపు ఏదైతే లక్ష్యాలు కాదని చెప్పి దొంగ పత్రాలతో, తప్పుడు ధృవపత్రాలతో భూములు స్వాధీనం చేసుకొని రియల్ ఎస్టేట్గా మార్చుకొని కోట్లు సంపాదించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్లో పెట్టుబడులు పెట్టినటువంటి పెత్తందారుల పరిస్థితి ఏంటి, వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడికి ఇప్పుడు వాళ్ళు నష్టపోవాల్సిందేనా అని ఒకవైపు ఆందోళన వ్యక్తం అవుతుంది, మరోవైపు ప్రజా సంఘాల్లో హర్షం కూడా వ్యక్తం అవుతుంది. భవిష్యత్తులో visakhapatnamలో ఒక హయగ్రీవ భూములే కాదు, ఇంకా చాలా మటుకు భూములు ఉన్నాయి, వేల కోట్ల విలువ చేసేటువంటి భూములు ఉన్నాయి. వాటిలన్నీ అవన్నీ కూడా గత ప్రభుత్వంలో కావచ్చు, గతంలో కావచ్చు, ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో కావచ్చు, ఇవన్నీ కూడా కుంభ అక్రమాలకు పాల్పడి కుంభకోణాలు జరిగాయి. ఆ అక్రమాలను వెలుగు తీసి వాటిని కూడా స్వాధీనం చేసుకున్నప్పుడే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్టని ప్రజా సంఘాలు తెలియజేస్తున్నాయి. మరి దానికి అనుగుణంగా ఈ రోజు అయితే ప్రభుత్వం గతంలో తీసుకున్నటువంటి శారదాపీఠానికి కేటాయించినటువంటి ఆ భూములు కావచ్చు, ఈ రోజు తీసుకున్నటువంటి హయగ్రీవ హయగ్రీవ సంస్థకి ఇచ్చినటువంటి ఆ భూములు కూడా స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో వీటిల్ని భవిష్యత్తులో ఎలా వినియోగించుకోవాలనే దాని మీద దృష్టి పెట్టి ప్రజలకు మేలు చేయాలని చెప్పి కోరుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా visakhapatnamలో జరిగినటువంటి భూ కుంభకోణాలన్నింటినీ కూడా తవ్వి వెలికి తీసి వాటి మీద విచారణ చేసి ఆ భవిష్యత్తులో వాటిలన్నింటినీ కూడా ప్రజా ప్రయోజనాల కోసం వినియోగించాలని చెప్పి స్థానికులు కోరుతున్నారు, ప్రజా సంఘాలు కూడా కోరుతున్నాయి. మరి ఆ దిశగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందా లేదా, లేదా ఈరోజు స్వాధీనం చేసుకోవడంతోనే ముగింపు పలుకుతుందా అనేది అయితే వేచి చూడాలి. ఈనాటి గ్రౌండ్ రిపోర్ట్. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, visakhapatnam.